హలో అండి, అందరికీ నమస్తే. తల్లిదండ్రులు తమ పిల్లలతో ఏ వయసు వరకు కలిసి నిద్రించాలి? చాలా వరకు పిల్లలు కొంచెం ఎదగంగానే వారికి సపరేట్ రూమ్ కేటాయిస్తూ ఉంటారు. ఇలా ఎక్కువగా ఇతర దేశాల్లో జరుగుతుంది. కానీ భారతదేశంలో మాత్రం అలా కాదు. మన దగ్గర ఎమోషన్స్ ఎక్కువ. పిల్లలపై ప్రేమ, ఆప్యాయత, శ్రద్ధ. అయ్యో ఒంటరిగా పడుకుంటే పిల్లలు భయపడతారేమో అని అనుకుంటారు. అందుకే పిల్లలు ఎంత పెద్దవారైనా పక్కన పడుకోవడం మనకు అలవాటు. కానీ ఒక నిర్దిష్ట వయస్సు తర్వాత పిల్లలు ఒంటరిగా నిద్రపోయేలా శిక్షణ ఇవ్వాలని అధ్యయనం చెబుతోంది. ఎందుకంటే ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి అనుకుంటారు. కానీ వాస్తవానికి ఇది సరికాదు. వారు భవిష్యత్తులో స్వతంత్రంగా పెరగాల్సిన అవసరం ఉంది. బిడ్డ మంచి భవిష్యత్తును ఆలోచించే పేరెంట్స్గా ఆలోచించండి. అందుకుగాను వారిని చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉండటం కూడా నేర్పించండి. తమకు ప్రత్యేక గది కావాలంటూ పిల్లలే కోరితే పేరెంట్స్ వారి అవసరాలు గ్రహించి ఏర్పాటు చేస్తే మంచిది. మరి తల్లిదండ్రులు తమ పిల్లలతో ఏ వయసు వరకు నిద్రించాలి? విడిగా పడుకునే అలవాటు పిల్లలకు ఏ వయసు నుంచి నేర్పించాలి? పిల్లలకు ఏ వయసులో దాని గురించి చెప్పాలి? ఇప్పుడు తెలుసుకుందాం. కొద్దిపాటి వయసు తేడాతో ఇద్దరు పిల్లలుంటే ఇద్దరిని ఒకే గదిలో ఉంచండి. ఇది వారి మధ్య ప్రేమ పెరిగేలా చేస్తుంది. మీరు కూడా వారి మధ్య సంబంధం ఎలా ఉంది అనేది తేలికగా తెలుసుకోవచ్చు. ఇతర దేశాలలో పిల్లలు పుట్టిన కొన్ని సంవత్సరాలకు విడిగా నిద్రపుచ్చడం అలవాటు చేస్తారు. కానీ మన భారతదేశంలో దాదాపు పద్నాలుగు నుంచి పదహైదు సంవత్సరాల వయసు వరకు పిల్లలు వారి తల్లిదండ్రులతో పడుకుంటారు. ఇంకా కొంతమంది పిల్లలకు తమ తల్లి పక్కన లేకుంటే నిద్రపోరు. అందుకే తల్లులు వారి పిల్లలు పడుకున్నంత వరకు పక్కనే ఉంటారు. ఈ అలవాటును కూడా కొద్ది కొద్దిగా మానుకుంటే మంచిది. Please like and subscribe my channel. అయితే ఇక్కడ తమాషా ఏంటంటే కరెంటు బిల్లు ఎక్కువై పిల్లలతో పడుకునే తల్లిదండ్రులు ఎక్కువగా ఉన్నారని కూడా ఓ అధ్యయనం చెబుతోంది. కానీ పిల్లలకు చిన్నతనం నుంచే ప్రత్యేక గదులు ఇచ్చి తల్లిదండ్రులకు విడివిడిగా పడుకునేలా చేయడం మంచిదని నిపుణులు చెప్తున్నారు. కనుక మూడు నుండి నాలుగు సంవత్సరాల వయసు పిల్లలకు ప్రత్యేక గదిని ఇవ్వటానికి సరైన వయస్సు. వారిని అలా నిద్రపోయేలా అలవాటు చేస్తే మానసికంగా బలంగా, ధైర్యంగా మారుతారు. Please like this video. తమ పిల్లలు యుక్త వయసుకు ముందు దశకు చేరుకున్నప్పుడు వారితో కలిసి పడుకోవడం మానేయాలి. ఎందుకంటే పిల్లలు యుక్త వయసులో వచ్చినప్పుడు వారికి గోప్యత ఇవ్వాలి. ఇది వారి భావాలను ట్యూన్ చేయడానికి సహాయపడుతుంది. వారిలో బాధ్యతాభావం, స్వతహా ఆలోచించే జ్ఞానం పెరుగుతుంది.
ఇక ఎలాంటి పిల్లలు అయినా ఒక నిర్దిష్ట వయసు వచ్చిన తర్వాత ప్రతిదీ గమనిస్తారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని పడుకోబెట్టే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రతి పరిస్థితి చిన్న వయసులో మనసులలో ముద్ర పడిపోతుంది. చాలామంది పిల్లల్ని మధ్యలో పడుకోబెట్టుకుని రోజంతా వారి కష్టాలు, దినచర్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ పిల్లల మీద మీ మాటలు చాలా ప్రభావం చూపుతాయి. దానివల్ల వారు ఒత్తిడికి లోనవుతారు. కనుక చిన్న వయసు నుంచి ప్రత్యేక గది లేదా మంచానికి అలవాటు పడితే తల్లిదండ్రులు పిల్లలకు సౌకర్యవంతంగా ఉంటుంది. పడుకునే గదిని సరిగ్గా పెట్టాలి. వారి ఆలోచన విధానం ఆ గది నుంచే పెరిగేలా ఉండాలి. అందుకని క్రియేటివ్గా గదిని డిజైన్ చేయాలి. పిల్లల గదిలో లైట్లను డిమ్ చేయడం తప్పనిసరి. అలాగే అనవసర శబ్దాలతో పిల్లలు నిద్రా సమయంలో డిస్టర్బ్ కాకుండా జాగ్రత్త వహించాలి. గదిలో ఫర్నిచర్ అమరికకు ప్రాధాన్యం మనం ప్రాధాన్యం ఇవ్వాలి. వారి బెడ్ బాత్రూమ్ డోర్కు నేరుగా ఉండకూడదు. బాత్రూమ్ పాజిటివ్ ఎనర్జీ తక్కువగా ఉండే స్థలం కాబట్టి బాత్రూమ్ ఎదురుగా ఉండే గోడను ఖాళీగా వదిలేయాలి. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే పిల్లలు వారి అవసరాలను గుర్తించి అందుకు తగ్గట్లుగానే గదిని ఏర్పాటు చేయాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.